అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది పాత చింతపండు అండి. కలర్ మారిందని చెప్పేసి నేను యూస్ చేయట్లేదు, అట్లా అని పాడేయను. దీంతో ఇప్పుడు నేను దేవుడి సామాను, ఇత్తడి సామాను ఉంటుంది కదా, అది ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. దీన్ని ఫస్ట్ ఇలా తీసుకున్న తర్వాత ఒక పెద్ద బేషన్లోకి తీసుకొని వాటర్ వేసి బాగా నాననివ్వాలి. మనం ఇలా పిసికినట్టు చేస్తే దాన్ని పులుపంతా నీళ్ళలోకి పడుతుంది. అప్పుడు మనం ఏమేమి ఇత్తడి సామాను కడగాలనుకుంటున్నామో అవన్నీ దీంట్లో నానపెట్టేసుకోవాలి. చాలా ఈజీగా క్లీన్ అవుతాయండి. ఇట్లా చింతపండు ఇట్లా అంతా అయిపోయినప్పుడు నేను పడేయను, ఎత్తి పెట్టుకుంటే ఇట్లాంటప్పుడు యూజ్ అవుతాయి అనేది. ఒకటి రెండు సార్లు యూజ్ అయినా బెటరే కదా. ప్రతిసారి మనం పీతాంబరం సోపు అవి ఇవి వేసి క్లీన్ చేసే కాడికి ఇట్లా క్లీన్ చేసుకుంటే ఎక్కువ నీట్గా క్లీన్ అవుతాయని నా ఒపీనియన్ అయితే. నేను వాడుకునే ఇత్తడి దీపారాజన కుందీన్లు అన్నీ ఇప్పుడు దీంట్లో నానబెట్టేస్తున్నాను. చాలా నీట్గా వస్తాయండి. అదిగోండి, ఇది క్లీన్ చేసిన తర్వాత అంత క్లీనింగ్ అంతా ఏం చూపించలేదు. అది నానిన తర్వాత బ్రష్ తోటి క్లీన్ చేసేసి మళ్ళీ సోప్ తీసి క్లీన్ చేసేసాను. అలాగే ఇప్పుడు మీకు వెండి సామాన్ చూపిస్తానండి. దీనికోసం నేను ఒక లిక్విడ్ తీసుకున్నాను. ఆ లిక్విడ్ నాకు చాలా బాగా యూజ్ అయింది. ఇది సిల్వర్ డ్రాప్. దీంతో ఓన్లీ వెండి మాత్రమే క్లీన్ చేసుకోవాలి, ఇంకా వేరే మెటల్ ఏం క్లీన్ చేయకూడదు. బంగారం కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, ఈవెన్ స్టీల్ కానీ, సిల్వర్ కానీ ప్లాస్టిక్ మీద పెట్టి ప్లాస్టిక్ ట్రేలో పెట్టుకొని మనం క్లీన్ చేసుకోవాలి. అసలు నేను నమ్మలేదండి ఇంత నీట్గా క్లీన్ అయిపోతాయని. చాలా బాగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి ఎంత నల్లగా అయిపోయి ఉన్నాయో. ఈ డ్రాప్తో క్లీన్ చేయాలని నేను మీకు డైరెక్ట్గా అలాగే చూపించేస్తున్నాను. ముందుగా కూడా నేనేమి ఇదంతా క్లీన్ చేయలేదు, కాకపోతే ఆ బొట్లు అవి తుడిచేసాను అంతే. ఈ ఆయిల్తో అయితే ఇది ఆయిల్ లాగా ఏం లేదు, వాటర్ లాగే ఉంది, బాగుంది. ఇట్లా ప్లాస్టిక్ డబ్బా ఒకటి, అంటే మనం వాడంది తీసుకునేసి దాంట్లోకి ఇది ఇట్లా డబ్బాలో వచ్చింది. దీనిపైన సీల్ కూడా వచ్చింది. సీల్ అంతా తీసేసి ఆ తర్వాత క్లీన్ చేసుకోవాలి. దీంట్లోకి ఏదైనా చిన్న వస్తువులు అట్లాంటివి అయితే ఈ జాలీలో వేసి లోపలికి ఇలా ముంచి తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ గిన్నె చూపిస్తున్నాను కదా, ఎంత నల్లగా ఉందో. దీంట్లో పట్టలేదండి, ఇది విడిగా పెట్టి చూద్దాము. విడిగా డబ్బా, అది గిన్నె ప్లాస్టిక్ డబ్బాలో పోసి చూద్దాం. కొంచెం తగిలితేనే చూడండి ఎలా వచ్చిందో. అసలు చాలా బాగా వచ్చాయి వెండి సామాన్ అయితే. మీరే చూస్తారు కదా ఇప్పుడు.
చాలా నీట్గా వచ్చాయి. ఆ తర్వాత మనం దీన్ని దీంట్లో క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్తో క్లీన్ చేసుకుంటే సోప్ వాటర్ కానీ షాంపూ వాటర్ కానీ క్లాత్తో తుడిచేసి నీట్గా మళ్ళీ యూస్ చేసుకోవడమే. చూడండి కామాక్షమ్మ దీపం ఇది ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఇది క్లీన్ చేసిన తర్వాత అలాగే అన్నీ క్లీన్ చేశాను. ఇది చూసారా, చాలా నీట్గా వచ్చాయండి. వాటర్ కూడా ఏమీ కలర్ మారలేదు, కాకపోతే కొంచెం ఎల్లోగా వచ్చాయి అంతే. ఆ వాటర్ని మళ్ళీ మనం అదే బాటిల్లో పోసుకొని మళ్ళీ మనం కావాలనుకున్నప్పుడు ఇదే విధంగా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే వేరే మెటల్ ఏమీ యూస్ చేయకూడదు. బంగారం, సిల్వర్, ఇది స్టీలు, కాపరు ఇట్లాంటివి అవేమీ క్లీన్ చేయకూడదు. ఓన్లీ సిల్వర్ వస్తువులు మాత్రమే క్లీన్ చేయాలి. అసలు వెండి అయితే మాత్రం కొత్త దానిలాగా వచ్చాయి, బాగా నీట్గా క్లీన్ అయ్యాయి. మనం ఎక్కువ వేసి తోముతూ ఉంటాం కదా, అట్లా తోమడం వల్ల అరిగిపోయే ఇది కూడా ఉంది కదా, మనం ఎక్కువ తోమడం వల్ల అరుగుతాయి. ఇట్లా అయితే పెద్దగా వస్తువు అరిగినట్టు అనిపించదు అని అనిపించింది నాకు. చాలా నీట్గా అయితే వచ్చేసాయి. ఇది ఆవు దూడ బొమ్మ, చిన్న బొమ్మే కానీ చాలా నీట్గా వచ్చింది. మళ్ళీ మనం సోప్తో కానీ షాంపూ వాటర్తో కానీ క్లీన్ చేసుకొని కాటన్ క్లాత్ తోటి నీట్గా తుడిచిపెట్టేసుకుంటే చాలా బాగుంటాయి. ఈసారి మాత్రం పూజ ఐటమ్స్ క్లీన్ చేయడానికి నాకు పెద్ద కష్టం అనిపించలేదండి. ప్రతిసారి అంటే కొంచెం టైం టేకింగే, అవి నానబెట్టి రుద్ది కడిగి బ్రష్తో కడిగి టైం పట్టేటట్టు అనిపించింది. అంటే ఇవి నేను దేవుడి దగ్గర వాడేవి మాత్రమేనండి. ఇంకా లోపల ఉండేవి అవన్నీ క్లీన్ చేసినప్పుడు అవి కూడా చూపిస్తాను నా సిల్వర్ కలెక్షన్ అంతా. ఇవి మాత్రం అసలు కొత్తవిలాగా వచ్చేసాయి. వినాయకుడి విగ్రహం చాలా బాగా వచ్చింది కదా. సత్యనారాయణ స్వామి ప్రతిమ అండి ఇది, చిన్నది. అట్లాగే ఇది స్ఫటికలింగం పెట్టుకునే గిన్నె. నేను నీళ్లు పెట్టుకుంటానండి వెండి చెంబులో, అది ఇది. అట్లాగే కామాక్షమ్మ దీపము, నేను రెగ్యులర్గా యూస్ చేసే దీపపు కుందులు, ప్రసాదం ప్లేటు, ఇవైతే దేవుడి రూమ్లో ఉంటాయండి నాకు. అట్లాగే అన్నీ నిండుగా క్లీన్ చేసేసుకొని నీట్గా ఇట్లా బొట్లతోటి అలంకరించుకున్న తర్వాత పూజా విధానం అయితే నేను స్టార్ట్ చేసేది ఇట్లాగే అండి. ఈ క్లీనింగ్ లిక్విడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే పాత చింతపండుతోటి ఇత్తడి సామాను కూడా క్లీన్ చేసి చూపించాను కదా. ఇట్లా అన్నీ వీక్లీ ఒకసారిగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే దీపారాజన కుందీన్లు మాత్రం డైలీ క్లీన్ చేస్తాను. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. నచ్చితే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళకి ఇదేనండి వీడియో.